ఈరోజు ఎపిసోడ్లో ట్విస్టులు అయితే మామూలుగా లేవు. ఒక్కో ట్విస్ట్ ఒక్కొక్క లెవెల్ అనే చెప్పచ్చు. ఇక మొత్తం మీద సుమిత్ర మాటల్లో దీప అంటే తనకెంత ఇష్టమో అర్థమవుతుంది. దీపని తన పెద్ద కూతురు అని అంటుందంటేనే దీప మీద ఎంత ఇష్టం అభిమానం ఉందో అర్థమవుతుంది. ఇదంతా పక్కన పెడితే జ్యోత్స్న ఎంగేజ్మెంట్ ఆగిపోయింది కదా మీ కూతురిది, మీకు కోపంగా కానీ బాధగా లేదా కార్తిక్ మీద అనేది అంటూ ఉంటే ఏ మాత్రం లేదు, నా అల్లుడు కరెక్టే చేశాడు, ఎంగేజ్మెంట్ ఆగిపోయినా మరలా చేసుకోవచ్చు, ఆ చంటిదానికి ఏమైనా అయ్యుంటే మరలా తీసుకురాలేం కదా అని చెప్పిన మాటల్లో ఆమె గొప్పతనం ఏంటో తెలుస్తూ ఉంటుంది. అయితే లాయర్ వివి గారు అనసూయని పిలిపిస్తాడు. దీపకి కార్తిక్కి ఉన్న సంబంధాన్ని మీరు ఒప్పుకుంటున్నారా అంటే కోపంగా చూసి, నేనెక్కడ ఒప్పుకున్నాను లాయర్ గారు, నా మేన కూడా అలాంటిది కాదు, తను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, నా చేతుల్లో పెరిగిన పిల్ల, ఆ పిల్ల ఎలాంటిదో నాకు తెలీదా, సహాయం చేస్తున్నాడు అంతేగాని అంతకుమించి ఇంకేం లేదు, అలాంటిది కాదు అని చెప్తాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. సరే కానీ మరి నీ కొడుకు ఆ శోభను పెళ్లి చేసుకున్నాడంటే అది నిజమేనా అంటే చేసుకున్నాడని చెప్పేస్తుంది. పెళ్ళి చేసుకున్నాడు, ఆమెకు పిల్లలు పుట్టే యోగం లేదు, అందుకని దీప దగ్గరున్న కూతురుని తెచ్చుకోరని నేనే సలహా ఇచ్చాను అని చెప్తుంది. అలాగే నరసింహ గురించి మొత్తం నిజం బయట పెట్టేస్తుంది. ఊర్లో అప్పులు చేయడము, పారిపోయి రావడము, ఈ శోభను పెళ్లి చేసుకోవడం, ఆ దీపాకు తెలియడము, ఇదంతా, అందుకనే దూరంగా ఉంది, కూతురుని కూడా దగ్గరకు రానివ్వడం లేదని మొత్తం చెప్పేస్తుంది. అలాగే దీపకే కూతుర్ని ఇచ్చేసిండని కూడా చేతులు జోడించి జడ్జి గారిని అయితే వేడుకుంటుంది. ఇక మొత్తం విన్న జడ్జి గారు అయితే దీపది ఏ తప్పు లేదని, ఇలా చేసినందుకు నరసింహకే కోర్టులో శిక్ష వేస్తారని, అలాగే దీపను కూడా మందలిస్తారు. నీ భర్త రెండో పెళ్లి చేసుకున్నాడు అని తెలిసిన తర్వాత నువ్వు కేసు పెట్టాలి కదా, అలా కేసు పెట్టలేదు అంటే నీ భర్త తప్పు నువ్వే సమర్థిస్తున్నావు, ప్రోత్సహిస్తున్నావు, ఇది కరెక్ట్ కాదు అన్నట్టు చెప్తాడు. ఇప్పటికైనా కేసు పెట్టు అంటాడు. ఇక లాయర్ వివి గారేమో నరసింహన్ చూస్తూ, చీ దరిద్రుడా, నిన్ను కేసు వాదించడం నాది బుద్ధి తక్కువరా, ఇంకా వాదన కూడా అనవసరం అని చెప్పని వెళ్ళిపోతాడు. ఇక మొత్తానికి దీపకు విడాకులు వచ్చేస్తాయి. కానీ పాప ఎవరి కస్టడీలో ఉండాలి, తండ్రి దగ్గర తల్లి దగ్గర అనేది పాపే నిర్ణయించుకోవాలి అనగానే ఇక శౌర్యని తీసుకొని వస్తారు. శౌర్య ఏమో ఫస్ట్ నాన్నని చూపిస్తుంది, ఆ తర్వాత అసలు విషయం చెప్పి అమ్మైనా నానైనా మా అమ్మే నాకు అంటే అమ్మ దగ్గరికి వెళ్ళి, దీపేమో తన అత్తయ్యని చూసుకుంటూ ఆడదానిగా నన్ను నిలబెట్టావు అత్తయ్య అనుకుంటూ చాలా సంతోషపడుతుంది. అనసూయ కూడా చాలా కరెక్ట్గానే ఆలోచించి కరెక్టే చేసి.